బాత్రూంలో ఒక స్పూను పసుపు వేయండి. మనం రుద్దే పని లేకుండా దాని అంతటికి అదే క్లీన్ అయిపోతుంది. చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ మేము ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం మినప గుళ్ళు కానీ లేదంటే మినపప్పు కానీ డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి పురుగు వచ్చేసి పాడైపోతూ ఉంటుంది కదండి. అలా పురుగు రాకుండా పాడైపోకుండా మినపగుళ్ళు డబ్బాలో ఒక ఎల్లుల్లిపాయని ఈ విధంగా పెట్టేసామనుకోండి. ఇలాగా మినపగుళ్ళు డబ్బాలో ఎల్లుల్లిపాయని పెట్టేసి ఇలా మిక్సింగ్ చేసేసి మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, పాడైపోకుండా ఎక్కువ రోజులు మినపప్పు కానీ మినపగుళ్ళు కానీ ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పులిపిర్లతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎక్కువగా పులిపిర్లు ఉంటే టెన్షన్ పడి భయపడి బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకు ఈ చిన్న టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మనం ఎక్కువగా పులిపిర్లు ఉన్న చోట కాలుస్తూ ఉంటాము, లేదంటే దారాలు పెట్టి కట్ చేస్తూ ఉంటారు కదండి. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా నొప్పి లేకుండా పోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన ఇలాంటి ప్లాంట్ కనిపిస్తూనే ఉంటుందండి. మనం పిచ్చి మొక్క కానీ పారేస్తూ ఉంటాము. దీన్ని నేమ్ వచ్చేసి రెడ్డివారి నానుబ్రాలు ప్లాంట్ అంటారండి. మీ ఏరియాస్లో దీన్ని ఏమంటారో తప్పకుండా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగ పువ్వులు కూడా ఇలా మధ్య మధ్యలో ఆకుల మధ్యలో పువ్వులు కూడా పూస్తూ ఉంటుందండి. ఇలా చక్కగా ఈజీగా మనం దీన్ని కనిపెట్టుకోవచ్చు. ఇలా మన ఇంటి చుట్టుపక్కలనే ఉంటూనే ఉంటుందండి. ఈ ప్లాంట్ తీసుకొచ్చి ఇలాగ కాడను తుంచి ఇలాగ పులిపెర్ల పైన అప్లై చేసామనుకోండి, ఒక 1 అవర్ పాటు అలా ఉంచేయాలండి. ఈ పాలను అప్లై చేసేసి పులిపిర్ల పైన ఒక 1 అవర్ పాటు అలా ఉంచేసి 1 అవర్ తర్వాత మనం చక్కగా చూస్తే చక్కగా పెచ్చు అనేది రాలిపోతుందండి. తర్వాత కాటన్ తేమ చేసేసుకొని ఆ పెచ్చుని తీసేసుకుంటే సరిపోతుంది. ప్రీవియస్ వీడియోస్లో కూడా మీకు చూపించానండి, చాలా చక్కగా వర్క్ అయింది. కానీ కొంచెం క్లారిటీగా చెప్పండి మేడం అని కమెంట్ చేశారండి. వారి కోసం అయితే ఇలా వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఇలాగా లేతగా ఉన్నటువంటి కాడల్లోనే పాలు వస్తాయండి. ముదురుగా ఉన్నటువంటి కాడల్లో పాలు ఉండవు. ఈ విధంగా లేతగా ఉన్నటువంటి కాడలు తీసుకొచ్చి ఆ పాలను పులిపిర్ల పైన అప్లై చేస్తే ఫటాఫట్ రాలిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పిగ్మెంటేషన్ మచ్చలు కానీ, మన కళ్ళ కింద ఉన్నటువంటి మచ్చలు కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ అన్నీ కూడా తొలగిపోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది.
ఇలా మన ఫేస్ పైన ఉన్నటువంటి మచ్చలన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఉన్నా పర్లేదు, డోలో ట్యాబ్లెట్ ఉన్నా పర్లేదండి. ఒక ట్యాబ్లెట్ని అయితే తీసుకోవాలి. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కాకుండా మనం యూజ్ చేసే ట్యాబ్లెట్ని తీసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకొని ఇలా ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లో వేసుకోవాలి. అలానే దీనిలో జాజికాయ ఉంటుంది కదండి, మనం బిర్యానీలో వేసుకునే జాజికాయ, అది సగం వరకు సగం కట్ చేసేసి ఆ కాయని ఇలాగ మెత్తగా పౌడర్లా చేసుకుని ఆ పౌడర్ కూడా ఇలాగ ఇందులో వేసేసుకోవాలి. ముందుగా మనం ట్యాబ్లెట్ పౌడర్ వేసి జాజికాయ ఉంటుంది కదండి, మనం బిర్యానీలో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. బిర్యానీలో దినుసులు అయితే వేస్తూ ఉంటాం కదండి, వాటిల్లో ఉంటుందండి. దీన్ని జాజికాయ అంటారు. చూడటానికి ఇలా కనిపిస్తుంది. సో ఇలా సగం అయితే తీసేసుకొని దీన్ని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ట్యాబ్లెట్ పౌడర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు జాజికాయ పౌడర్ కూడా ఒక సగం అయితే దీన్ని కట్ చేసేసుకుని ఇలా సగం అయితే పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ను కూడా ఆ బౌల్లో వేసేసుకొని దీనిలో ఒక అర టీ స్పూను తేనె కూడా తీసుకోవాలండి. మనం యూజ్ చేసుకునే తేనె ఉంటుందండి, తాగుతూ ఉంటాం కదా, హనీ నిమ్మకాయ వేసుకుని ఆ తేనె ఒక స్పూన్ వేసేసుకుని ఒక స్పూను కాచి చల్లార్చిన పాలను తీసుకుని ఈ విధంగా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా మిక్సింగ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని చక్కగా మనం ఇలా ఫేస్ పైన అప్లై చేసేసి పడుకునే ముందు ఇలా ఫేస్కి అప్లై చేసేసి మార్నింగ్ ఈ విధంగా ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, పిగ్మెంటేషన్ మచ్చలు కానీ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయండి. సో ఇలా నైట్ అంతా మనకి ఆ స్కిన్కి పట్టేస్తుందండి ఈ మిశ్రమం అంతా. మనకి ఎటువంటి మచ్చలు ఉన్నా కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. కాకపోతే 1 అవర్ పాటు వరకు మన సోప్ అనేది ఫేస్కి అప్లై చేయకూడదండి. సో అది గుర్తుపెట్టుకొని ఫేస్ వాష్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సూదిలో దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే ఎక్కించేసుకోవచ్చు. సూదిలో దారం ఎలా ఎక్కించుకోవాలనేది ఈజీగా మన ప్రీవియస్ వీడియోస్లో చాలా ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. ఈ విధంగా నేను ఒక చాకుని తీసుకున్నానండి. మనం అందరి ఇళ్లలో ప్లాస్టిక్ బూజుకర్ర అయితే ఉంటూ ఉంటాయి కదండి. బూజుకర్రకు ఉన్నటువంటి ప్లాస్టిక్ థ్రెడ్ని ఒక థ్రెడ్ని తీసుకుని ఈ విధంగా చాకుకి ఇలా ఫోల్డింగ్ చేసేసి పెట్టుకోవాలండి. ఇలాగ ప్లాస్టిక్ థ్రెడ్ని ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా ఇలా ఫోల్డింగ్ చేసేసి కదలకుండా ప్లాస్టర్ ఈ విధంగా వేసేసామనుకోండి, స్టిఫ్గా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు నీడిల్ తీసుకొని ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే ఈ విధంగా ఎక్కించేసి తర్వాత మామూలు థ్రెడ్ని తీసుకొని ఇలా ఎన్ని పేటల దారమైనా ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇలా ఒకటి చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, అవసరానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకి ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో ఈ విధంగా ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఈ విధంగా ఎన్ని పేటల దారమైనా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు అండి. సో మీకు వీడియోలోనే కనిపిస్తుంది కండి, చాలా ఈజీగా అయితే ఎక్కించేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా స్టోన్ లేస్ ఉంటే చాలు చిన్నపిల్లలకి ఇయర్ రింగ్స్ రెడీ. అది ఎలా అని చూస్తున్నారండి? అవునండి, మీరు విన్నది కరెక్టే. చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే ఇయర్ రింగ్స్ అయితే రెడీ చేయొచ్చు.
ఈ విధంగా స్టోన్ లేసులు మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక లేస్ని ఈ విధంగా తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఒకటి కురచగా ఒకటి బారుగా, లేదంటే మీరు 3 స్టెప్పులైనా ఈ విధంగా పెట్టుకోవచ్చు అండి. నేను 2 స్టెప్పుల వరకు చూపిస్తున్నాను, లేదంటే సింగిల్గా అయినా పెట్టుకోవచ్చు. ఇలా కట్ చేసేసుకొని తర్వాత ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దానిపైన ఇలాగా ఏదైనా ఒక పేపర్ లాంటిది పెట్టేసి 2 స్టిక్కర్స్ తీసుకోవాలండి, పెద్దవి తీసుకొని ఇలా గ్లూ అయితే కొంచెం ఇలా స్టిక్కర్ల పైన పెట్టేసి ముందుగా కట్ చేసుకున్నటువంటి స్టోన్ లేసులను కూడా ఈ విధంగా అతికించేసామనుకోండి, చక్కగా కొంతసేపటికి ఆరిపోతుంది కదా. తర్వాత ఇలాగా ఇయర్ రింగ్స్ అయితే మనకు రెడీ అయిపోతాయి. పిల్లలకి అప్పటికప్పుడు చక్కగా చెవులు కుట్టించకపోయినా ఈ విధంగా చక్కగా మనకి ఇయర్ రింగ్స్ పెట్టుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ విధంగా మనకి ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. స్టోన్ లేసుల్ని ఈ విధంగా ఒక స్టిక్కర్ ఉంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఇయర్ రింగ్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇలా మనం చెవులు హోల్స్ అయినా అవసరం లేదండి, ఒక స్టిక్కర్ అయితే పెట్టేసాం కదా, ఆ స్టిక్కర్ని ఈ విధంగా చెవుకి అతికించేసామనుకోండి మనకి ఇంకా ఇబ్బంది అయితే ఉండదండి. చెవు కుట్టించాల్సిన అంత అవసరం కూడా ఉండదండి. ఈ స్టిక్కర్ని ఈ విధంగా చెవుకి ఇలా అతికించేసామనుకోండి, చక్కగా ఇయర్ రింగ్స్ అయితే కనిపిస్తాయి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
ఈ వర్షాకాలంలో ఎక్కువగా సాల్ట్ చెమ్మగా ఉండి గెడ్డలు కట్టేస్తూ ఉంటుంది కదండి. అలా గెడ్డలు లేకుండా చెమ్మ లేకుండా మనకి సాల్ట్ చక్కగా పొడి పొడిలాడుతూ ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా సాల్ట్ డబ్బాలో కొబ్బరి చిప్పని ఈ విధంగా చిన్నది ఇలా కొబ్బరి చిప్పని పెట్టేసామనుకోండి, తీసుకుని యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. మనకి చెమ్మ లేకుండా తేమ లేకుండా సాల్ట్ చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో ఇలాగా పువ్వులు తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా చక్కగా మనకు పూలు పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల వాటర్ బబుల్స్ ఏర్పడి ఎక్కువగా తేమ తగిలి పాడైపోతాయండి. నేను ఈ విధంగా తెలియక ఇలాగా వాటర్ బబుల్స్ ఏర్పడాయండి. ఈ విధంగా కవర్లో పెట్టేశాను తెలియక. ఇలా ఈ కవర్లో ఉండటం వల్ల వాటర్ బబుల్స్ ఏర్పడి ఇంకా నేను ఈరోజు చూడకపోతే అవన్నీ కూడా పాడైపోయాయండి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసేసుకొని దానిపైన కొద్దిగా రైస్ పోసుకోవాలండి. ఇలా రైస్ పోసుకున్న తర్వాత
పూలు ఏ పూలైనా ఓకేనండి, మల్లె పూలు కానీ కనకాంబరాలు కానీ చామంతులు కానీ ఏవైనా ఇలా అయితే స్టోర్ చేసుకోవచ్చు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇలా వేసేసుకున్న తర్వాత పైన కూడా ఒక పేపర్ పెట్టేసుకొని ఇలాగా మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి. ఇలా న్యూస్ పేపర్ పెట్టడం వల్ల న్యూస్ పేపరు తేమను అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఏ పువ్వులైనా మనకి పాడవకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన ఫేస్ మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా ఎండకి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి స్కిన్ నల్లబడిపోతూ ఉంటుంది కదండి. అలా బ్లాక్గా అయినప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా ఉంటుంది. ఫేస్ కానీ అలానే స్కిన్ కానీ మంచి గ్లోయింగ్ అయిపోతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక అర టీ స్పూన్ పసుపు తీసుకోవాలండి. కొద్దిగా నిమ్మరసం తీసుకొని కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలండి. సో ఈ మూడు కూడా వేసుకున్న తర్వాత ఈ లిక్విడ్లో కాటన్ డిప్ చేసేసి మనకి ఫేస్ పైన కానీ ఇలాగ ఎక్కడైతే స్కిన్ బ్లాక్గా అయిపోయిందో అక్కడ ఈ విధంగా ఇలా ఈ లిక్విడ్ని అప్లై చేసేసి ఒక 20 మినిట్స్ అలా ఉంచేసి 20 మినిట్స్ తర్వాత చక్కగా మనం ఫేస్ వాష్ చేసుకున్నా కూడా స్కిన్ పైన మనకి ముడతలలాగా లేదంటే నల్లగా బ్లాక్గా అయిపోతూ ఉంటుంది కదండి మెడ కింద కానీ ఇలా నలుపు బాగా ఉన్న చోటల్లా ఈ విధంగా అప్లై చేసామనుకోండి మంచి గ్లోయింగ్ అయితే వస్తుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. సో రూపాయి ఖర్చు లేకుండా న్యాచురల్గా ఇంట్లో ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నేను ఎంతోసేపు అయితే ఉంచుకోలేదండి, ఒక 5 మినిట్స్ మాత్రమే ఉంచాను. మీరు ఇంకా ఎక్కువగా 20 మినిట్స్ కానీ ఒక 30 మినిట్స్ కానీ ఇలా ఉంచేసారనుకోండి, తర్వాత ఫేస్ వాష్ చేసుకున్న స్కిన్ పైన ఎక్కడైనా ఇలా బ్లాక్గా ఉన్న చోటల్లా ఇలా పెట్టుకుని తర్వాత వాష్ చేసుకున్న మంచి గ్లోయింగ్గా ఉంటుందండి, మంచి బ్రైట్నెస్గా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా చపాతీలైనా పూరీలైనా తక్కువ ఆయిల్లో చక్కగా ఆయిల్ పీల్చకుండా ఇలా మంచిగా పొంగాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా చపాతీ పిండి కలిపేటప్పుడు పెరుగు కానీ పాలు కానీ లేదంటే పంచదార కానీ ఈ మూడిట్లో ఏదైనా వేసుకోవచ్చు అండి. ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. నేను ఇక్కడ పెరుగు వేసేసుకుని ఈ విధంగా చపాతీ పిండి అయితే కలుపుకున్నానండి. ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ. ఇంకా పూరీలు అయితే ఈ విధంగా రెడీ చేసేసుకున్నానండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో చూడండి ఎంతో ఆయిల్ అయితే నేను వేయలేదు, మీకు లైవ్లోనే చూపిస్తున్నాను చూడండి. పూరి చక్కగా పొంగుతుంది. ఈ విధంగా చక్కగా పిండి కలుపుకునే విధానంలోనే మనకి పూరి అయితే పొంగుతుందండి. సో పిండి కలిపేటప్పుడు పాలు కానీ పంచదార కానీ అలానే దీనిలో పెరుగు కానీ ఏవైనా వేసుకోవచ్చు అండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి, చక్కగా పొంగుతుంది. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా తక్కువ ఆయిల్ ఎన్ని పూరీలైనా వేసుకోవచ్చండి, ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. సో ఇలా
పూరీలు వేసుకునేటప్పుడు ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత కొద్దిగా ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, పూరీలో కూడా చక్కగా ఎక్కువ ఆయిల్ అనేది పీల్చదండి. చక్కగా తినడానికి కూడా మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. సో ఇలా ట్రై చేయండి, పూరి అయినా చపాతీ అయినా పొంగుతూ వస్తాయండి. పిండిలో కూడా మీరు పెరుగు కానీ పాలు కానీ పంచదార కానీ ఈ మూడిట్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తీసుకుందామండి. మనం టాయిలెట్స్ ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది, లేదంటే మనం రుద్దాలన్నా చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం. ఒక టాస్క్ లాగా ఉంటుంది బాత్రూమ్ కడగాలంటే, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా.
చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే క్లీన్ చేసేసుకోవచ్చండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక అర టీ స్పూను సర్ఫ్ తీసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ పసుపు కూడా తీసుకొని ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. అలానే ఒక స్పూన్ వరకు సాల్ట్ తీసుకొని ఈ నాలుగు వేసేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలండి. ఇలా ఈ పౌడర్ అంతా మిక్సింగ్ చేసేసుకున్న తర్వాత ఒక లెమన్ తీసుకొని ఒక హాఫ్ రసాన్ని అందులో పిండేసుకోవాలండి. ఇలా చూడండి, ఇప్పుడు నేను లెమన్ పిండిన తర్వాత నురగలాగా బురుజులాగా వస్తుంది కదండి. చక్కగా మనకి వర్క్ అవుతుంది. బాత్రూమ్ చక్కగా క్లీన్ అవటానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. బాత్రూంలో ఉన్నటువంటి క్రిములు కానీ, బ్యాక్టీరియా కానీ, డస్ట్ కానీ, పాకుడు కానీ అంతా కూడా పోతుంది. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక అరమూత వరకు
డెటాల్ వేసుకొని ఈ విధంగా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఈ లిక్విడ్ని ఇలాగా కొన్ని హాట్ వాటర్ కలుపుకొని మూత పెట్టేసి ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత ఈ విధంగా ఈ లిక్విడ్ని మనం బాత్రూంలో వేసేసి చక్కగా బ్రష్ పెట్టి ఇలా క్లీన్ చేసేసామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతాయి. ఎటువంటి మొండి మార్కులు ఉన్నా, గార పట్టినటువంటి ఎల్లో మార్కులు ఉన్నా కూడా అన్నీ కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. మనకి తెలియని బ్యాక్టీరియా కానీ, క్రిములు కానీ, డస్ట్ కానీ, పాకుడు కానీ అంతా కూడా రిమూవ్ అయిపోతాయి. సో ఈ విధంగా గార పట్టినటువంటి ఎల్లో కలర్లో ఉన్నటువంటి మచ్చలు కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. ఈ విధంగా గోరువెచ్చని వాటర్ కొన్ని పోసేసుకొని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుని 1 అవర్ తర్వాత ఈ విధంగా బాత్రూమ్ క్లీన్ చేసేసామనుకోండి, చక్కగా మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది, చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఎక్కువగా రుద్దే పని లేకుండా దానంతటికదే చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి మొండి మార్కులు ఉన్నా కూడా చక్కగా ఈ విధంగా బ్రష్ పెట్టి రుద్దేసి తర్వాత హాట్ వాటర్ పెట్టి కడిగేసామనుకోండి, చక్కగా ఎటువంటి క్రిములు ఉన్నా, బ్యాక్టీరియా ఉన్నా కూడా ఇలా తొలగిపోతాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్స్ మీకు ఎలా అనిపించాయో ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో చిన్న కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనండి, ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.